ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య మళ్ళా నీటి కోసం పోరాటాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు మొదలయ్యాయి. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న రెండు రాష్ట్రాల నీటి పోరాటాలు ఇటీవల కృష్ణా నదీ జలాలకు సంబంధించిన అంశాలపై మొదలై గోదావరి జలాలకు సంబంధించిన నీటి విషయంలోనూ ప్రారంభమైనాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదించిన పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టును ఈరోజు తెలంగాణలో తీవ్రంగా వ్యతిరేకించడం వ్యతిరేకించాలనే అభిప్రాయం ఇక్కడి రాజకీయ పార్టీల్లో వ్యక్తమవుతోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం, ముఖ్య కాంగ్రెస్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ఏమీ చేయడం లేదన్న విమర్శలు, ఆరోపణలు గుప్పిస్తోంది. అలానే కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్ తరలించుకుపోతుంటే ఆపడంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమవుతోందని వీరు పదే పదే మాట్లాడుతూ ఈ తెలంగాణ వాదాన్ని మళ్ళా పెంచే రీతిలో వ్యవహరిస్తున్నారు. దీంతో మళ్ళా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టడానికి బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందన్న రీతిలో వ్యవహారం సాగుతోంది. దీనికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బదులిస్తూ గోదావరిపై తెలంగాణ ఎన్ని ప్రాజెక్టులను కట్టుకున్నా తమకు ఇబ్బంది లేదని, గోదావరి నీళ్లు సముద్రంలోకి పోతూ ఉంటే తాను చూస్తూ ఊరుకోలేనని, ఆ నీటిని అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలని స్పష్టం చేశారు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టుకు వచ్చే నీరు తెలంగాణ నుండి ప్రవహించేది కాకపోవడం, అది పూర్తిగా తెలంగాణకు దిగువన ఉన్న సోర్సెస్ నుంచే రావడంతో చంద్రబాబు నాయుడు ఇలాంటి ప్రకటన చేశారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. దీంతో గోదావరిపై కట్టుకునే ప్రాజెక్టుల విషయంలో పెద్దగా ఆంధ్ర తెలంగాణకు సంబంధించి విభేదాలు కనిపించడం లేదు. ఈ విషయంలో గోదావరి నీటిని తమకు అవసరమైన రీతిలో ఉపయోగించుకునే స్వేచ్ఛ తెలంగాణకు ఏర్పడింది. తెలంగాణ గోదావరిపై నిర్మించిన నిర్మించదలుచుకున్న ప్రాజెక్టుల నుండి ఎంత నీటిని తరలించుకున్నా ఆంధ్రాకు అభ్యంతరం ఏం లేదని విషయం చంద్రబాబు నాయుడు స్పష్టం చేసినట్లయింది. దీంతో గోదావరి జలాలకు సంబంధించి ఆంధ్ర తెలంగాణల మధ్య విభేదాలు, విద్వేషాలు అవసరం లేదన్న రీతిలో చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు ఉన్నాయి. ఈ విషయాన్ని తెలంగాణ వాదులు కూడా అంగీకరిస్తున్నారు.
ఈ మొత్తం తగాదా అంతా ఇప్పుడు ఈ కృష్ణా జలాల చుట్టూనే తిరుగుతోంది. దానికి తోడు ఇటీవల ఎస్ఎల్బిసిలో జరిగిన ప్రమాదం మరోమారు కృష్ణా జలాల వైపు ఈ మొత్తం వివాదాన్ని మళ్లించే ప్రయత్నం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రాను అడ్డుకోవడంలో విఫలమైందని పదే పదే మాట్లాడుతూ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టి ముందుకు వెళ్లాలని చేస్తున్న ప్రయత్నమే ఈ మొత్తం వ్యవహారాన్ని కొంత గందరగోళం పరిస్థితులు సృష్టించే రీతిలో సాగుతున్నాయి. కృష్ణా జలాలకు సంబంధించి వస్తే కృష్ణా జలాలు ఎక్కువగా కర్ణాటక అడ్డుకుంటోంది. కర్ణాటకను దాటి ఈరోజు తెలంగాణ ఆంధ్ర సరిహద్దుల్లోని కృష్ణాకు వచ్చే నీరు నానాటికి తగ్గిపోతుంది. ఈ విషయంలో కర్ణాటకతో ఈ రెండు రాష్ట్రాలు పెద్దగా పోరాడే పరిస్థితుల్లో లేవు. కర్ణాటకను దాటి వస్తున్న నీటి యొక్క వినియోగంపైనే ఈరోజు మొత్తం చర్చ జరుగుతోంది. కృష్ణాకు అవతల వైపున భారతదేశంలోనే అత్యంత స్వల్ప వర్త వర్షపాతం కలిగిన రాయలసీమ ప్రాంతం, యువతల వైపున అదే పరిస్థితుల్లో ఉన్న మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలు ఉండడం కృష్ణా జలాల ప్రాముఖ్యతను స్పష్టం చేస్తోంది. రెండు రాష్ట్రాలు తమ తమ ప్రాంతాలలో కొంతైనా నీటి ఎద్దడిని తీర్చడానికి ఈరోజు కృష్ణా జలాలపై పోరాడాల్సిన పరిస్థితి. అయితే భౌగోళికంగా తెలంగాణకు ఉన్న ఇబ్బందుల కారణంగా కృష్ణా జలాలు మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు రావడం కష్టసాధ్యంగా మారిపోతుంది. ఎందుకంటే ఈరోజు జూరాల ప్రాజెక్ట్ నుండి కృష్ణా జలాలు మహబూబ్ నగర్ లేదా రంగారెడ్డి జిల్లాలోని వికారాబాద్, తాండూరు ప్రాంతాలకు రావాలంటే ఎత్తిపోతలు మినహా వేరే అవకాశమే లేదు. ఆ ఎత్తిపోతలు సొరంగాల మధ్య ఆ నీరు ఇక్కడికి తరలి రావాల్సి ఉంటుంది. అది అంత సులభమేం కాదు. అది ఎంత క్లిష్టమైనదో ఇటీవల జరిగిన ఎస్ఎల్బిసి ప్రమాదం మనకి స్పష్టం చేస్తోంది. గత పదహైదేళ్లుగా నలభై కిలోమీటర్ల టన్నల్ను తవ్వడానికి జరుగుతున్న ప్రయత్నాలు ఎంతటి ప్రమాదంతో కూడినవో ఈరోజు అర్థమవుతూనే ఉంది. ఎనిమిది మంది ప్రాణాలు ఈరోజు గాల్లో కలిసిపోయాయి. అలానే మహబూబ్ నగర్కు అంటే పాలమూరు, రంగారెడ్డి జిల్లాలకు నీటిని అందించే ఎత్తుపోతల పథకాల విషయంలోనూ ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ కొండలను బద్దలు కొట్టాల్సిన పరిస్థితి, ఎత్తిపోయాల్సిన పరిస్థితి, అవన్నీ కూడా అత్యంత ఎక్కువ ఖర్చుతోనూ ఎక్కువ నిర్వహణ వ్యయంతో కూడిన ప్రాజెక్టులుగా మారిపోతున్నాయి. దీంతో వాటి యొక్క నిర్వహణ అనేది తెలంగాణ ప్రభుత్వానికి కొంతమేర ఇబ్బందికరంగానూ మారుతోంది. ఈ ప్రమాదాల ద్వారా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, కృష్ణా జలాలను తమ ప్రాంతాలకు తరలించడం అనేది ఎంతో సంక్లిష్టమైన ప్ర ప్రక్రియ అని, ఎన్నో ప్రమాదాలతో కూడుకున్నదని, ఎంతో వ్యయంతో చేయాల్సిన పని అని, ఇందుకోసం జాగ్రత్తగా సమయాన్ని వెచ్చించి ఫలితాన్ని సాధించుకోవాల్సి ఉంటుంది తప్ప అదేదో అతి త్వరగా అందుబాటులోకి వచ్చే విషయం కాదనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. దీన్ని అడ్డు పెట్టుకొని మళ్ళా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టాలని బీఆర్ఎస్ చేస్తున్న ప్రయత్నాలను వీళ్ళు తిప్పికొట్టాల్సి ఉంటుంది. ఈ రెండు రాష్ట్రాలు పరస్పరం అంగీకారం చేసుకొని ముందుకు కదిలితే ఈ రెండు రాష్ట్రాలు బాగుపడే అవకాశం ఉంటుంది. లేదంటే ప్రజల మధ్య విద్వేషం తప్ప ఒకళ్ళపై ఒకళ్ళు కేసులు పెట్టుకుంటూ బురద పోసుకుంటూ ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ సాగితే ఇప్పటికే సంక్లిష్టంగా ఉన్న ఈ ప్రాజెక్టులు మరింత సంక్లిష్టంగా మారే అవకాశం ఉంది. దీంతో తెలంగాణకు అందాల్సిన కృష్ణా జలాలు మరింత ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. ఏది ఏమైనప్పటికీ కృష్ణా జలాలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జరుగుతున్న వివాదాన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుంటేనే రెండు రాష్ట్రాలకు ప్రయోజనం, లేదంటే ఇది కొందరి స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ప్రయోజనం చేకూర్చే విషయంగా మిగిలిపోతుంది.